అపురూప చిత్రం భక్త పోతన చిత్ర విశేషాలు మనం ఈరోజు తెలుసుకుందాం. ప్రసిద్ధ తెలుగు కవి పోతన జీవితం ఇతివృత్తంగా వెలువడిన సినిమా భక్త పోతన. చిత్తూరు నాగయ్య నట జీవితంలో ఒక కలికితురాయిగా ఈ సినిమాను చెప్పుకోవచ్చు. పోతన వ్యక్తిత్వంలో భాగమైన భక్తి, వినయం, పాండిత్యం అన్నింటినీ చిత్తూరు నాగయ్య చక్కగా పోషించారు. ఇదే సినిమా మళ్ళీ 1966లో వచ్చినప్పుడు అందులో చిత్తూరు నాగయ్య వేద వ్యాసునిగా నటించారు. వాహిని సంస్థ మద్రాసులో మూలా నారాయణస్వామి, బిఎన్ రెడ్డి ప్రారంభించారు. తొలి ప్రయత్నంగా బిఎన్ రెడ్డి దర్శకత్వంలో వందేమాతరం చిత్రాన్ని నిర్మించింది వాహిని సంస్థ. తరువాత బిఎన్ దర్శకత్వంలోని సుమంగళి, దేవతా చిత్రాలను తెరకెక్కించింది. ఆ చిత్రాలకు ప్రొడక్షన్ విభాగంలో పనిచేసిన కేవీ రెడ్డిని భక్త పోతనతో దర్శకునిగా పరిచయం చేశారు బిఎన్ రెడ్డి గారు. ఇక ఇప్పుడు సాంకేతిక వర్గం తెలుసుకుందాము. దర్శకత్వం కేవీ రెడ్డి. కదిరి వెంకటరెడ్డి తెలుగు సినిమా దర్శకుడు, నిర్మాత, స్క్రీన్ ప్లే మరియు రచయిత. తెలుగు సినిమా స్వర్ణయుగముగా భావించే కాలంలో విజయవంతమైన పలు చిత్రాలు తీసిన దర్శకుడు. అతను మొత్తం 14 సినిమాలు తీయగా వాటిలో 10 వాణిజ్యపరంగా మంచి విజయాన్ని సాధించినవి. కథ, రచన, సంభాషణలు సముద్రాల రాఘవాచార్య. తెలుగు సినిమా పరిశ్రమలో సముద్రాల సీనియర్గా ప్రసిద్ధి చెందిన రచయిత, నిర్మాత, దర్శకుడు, నేపథ్య గాయకుడు సముద్రాల రాఘవాచార్య. ఈయన కుమారుడు సముద్రాల రామానుజాచార్య సముద్రాల జూనియర్గా తెలుగు చిత్ర పరిశ్రమకు పరిచయం. పివి దాసు నిర్మించిన శశిరేఖ పరిణయం సినిమాకు కొన్ని సన్నివేశాలు వ్రాయటంతో సినీ వ్యాసంగాన్ని ప్రారంభించిన సముద్రాల 100కు పైగా సినిమాలకు స్క్రిప్టులను వ్రాశారు. అనేక పాటలు కూడా రాశాడు. ఈయన వినాయక చవితి, భక్త రఘునాథ్, బభ్రువాహన సినిమాలకు దర్శకత్వం కూడా వహించాడు. సంగీతం చిత్తూరు నాగయ్య. ఛాయాగ్రహణం కె రామనాథ్. నిర్మాణ సంస్థ నారాయణస్వామి మూల బిఎన్ రెడ్డి. నేపథ్యగానం మాలతి, చిత్తూరు నాగయ్య, నాలం వనజ, సముద్రాల రాఘవాచార్య, బెజవాడ రాజారత్నం, వల్లభ జోస్యుల శివరం. కళ ఏకే శేఖర్.
తారాగణం: చిత్తూరు నాగయ్య ఇందులో పోతనగా నటించారు. ప్రసిద్ధ తెలుగు సినిమా నటుడు, సంగీతకర్త, గాయకుడు, దర్శకుడు, నిర్మాత. అతను ధరించిన పోతన, త్యాగయ్య, వేమన, రామదాసు వంటి అనేక పాత్రలు బహుళ ప్రజాదరణ పొందాయి. దక్షిణ భారతదేశంలో పద్మశ్రీ పురస్కారం పొందిన తొలి నటుడు నాగయ్య. 1938లో వచ్చిన గృహలక్ష్మి చిత్రంతో అతను సినీ రంగ ప్రస్థానం ప్రారంభమైంది. 1939లో స్థాపించబడిన వాహిని స్టూడియోస్ తరపున నాగయ్య పలు సినిమాలకు వివిధ విభాగాలలో పనిచేశాడు. తర్వాత తానే రేఖా ఫిలిమ్స్ అనే పేరుతో స్వంతంగా నిర్మాణ సంస్థ ప్రారంభించి సినిమాలు రూపొందించాడు. తెలుగు, తమిళ భాషల్లో ప్రముఖ నటుడిగా పేరుగాంచారు. మహారాజుల దగ్గర, విశ్వవిద్యాలయాల్లోనూ, ప్రభుత్వంలో ఉన్నతాధికారుల దగ్గర నాగయ్యకు విశేష గౌరవాలు లభించాయి. ముదిగొండ లింగమూర్తి ఈ చిత్రంలో అజామిళునిగా నటించారు. ముదిగొండ లింగమూర్తి తెనాలి ప్రాంతం నుండి వచ్చిన పాత తరానికి చెందిన నటుడు. హాస్యం, క్రౌర్యం, శోకం లాంటి అన్ని పాత్రల్లో రాణించిన అద్భుతమైన సహాయ నటుడు. ప్రతి విషయాన్ని తర్కం, స్వభావం, శాస్త్రాలతో రంగరించి విపులీకరించే లింగమూర్తి గారు చివరి దశలో సన్యాసాశ్రమం తీసుకున్నారు. జంధ్యాల గౌరీనాథ శాస్త్రి శ్రీనాథునిగా నటించారు. పాతతరం తెలుగు చలనచిత్ర నటులు. గౌరీనాథ శాస్త్రి జమీందారీ వంశం లాంటి శ్రీమంతుల ఇంట 1904లో తెనాలి తాలూకాలోని పిడమర్రు గ్రామంలో జన్మించాడు. శాస్త్రి పెద్దగా చదువుకోలేదు, కానీ ఆయనకు నాటక ప్రదర్శనలు చూడటం, సంగీత కచేరీలు వినటం, సినిమాలు చూడటం అంటే ఇష్టం. కె మాలతి శ్రీనాథుని కూతురిగా నటించింది. కె మాలతి తెలుగు చలనచిత్ర నటీమణి, గాయని. కె మాలతి 1926లో ఏలూరులో జన్మించింది. మాలతి నటించిన తొలి చిత్రం భక్త పోతన ఈమెకు మంచి పేరు తెచ్చింది. అందులో శ్రీనాథుని కూతురిగా నటించింది. పాతాళ భైరవి చిత్రంలో ఇందుమతి పాత్ర ఈమె నటించిన పెద్ద పాత్రలలో ప్రముఖమైనది. ఈమె మంచి గాయని కూడా. అప్పట్లో నటులందరూ తమకు తామే పాటలు పాడాలనుకునేవారు. గాయనిగా ఆమె చివరి చిత్రం వాహిని వారి గుణసుందరి కథ 1949లో విడుదలయ్యింది. అందులో శాంతకుమారితో కలిసి కలకల ఆ కోకిలేమో పలుకరించే వింటివ, చల్లని దొరవేలే వంటి చందమామ పాటలు పాడింది. 1951లో విజయవారి పాతాళ భైరవిలో ఆమెకు పి లీలా పాటలు పాడింది. ఆ పాటలన్నీ చాలా ప్రసిద్ధి పొందాయి. తరువాత కాళహస్తి మహత్యం 1954లో కన్నడ కంఠీరవ రాజకుమార్తో కలిసి నటించింది. నాయికగా అదే ఆమెకు చివరి చిత్రం. తర్వాత సహాయ నటిగా కొన్ని చిత్రాలలో నటించింది. ఈవిడ నటించిన చివరి చిత్రం ఎన్టీఆర్ తీసిన శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం.
టి హేమలతాదేవి పోతన భార్యగా నటించారు. అలనాటి తెలుగు చలనచిత్ర నటీమణి. ఈవిడ పోతన చిత్రంలో ఒక పాట కూడా పాడారు. ఈమె తర్వాత సిహెచ్ హేమలత, సి హేమలత పేర్లతో నటించారు. టంగుటూరి సూర్యకుమారి అలనాటి తెలుగు సినిమా నటి, ప్రసిద్ధ గాయకురాలు. ఈమె ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు యొక్క తమ్ముడు టంగుటూరి శ్రీరాము కూతురు. 1937లో మద్రాసు వచ్చి సినీ రంగ ప్రవేశం చేసింది. 1952లో ఆమె తొలి మద్రాసు అందాల సుందరిగా ఎంపికయింది. వల్లభజోస్యుల శివరాం పోతన కుమారునిగా పాతతరం సినిమా నటుడు, సహాయ పాత్రలలో ఎక్కువగా నటించాడు. ఇతడు వాహిని స్టూడియోలో శబ్దగ్రాహకుడిగా చేరి ఓవైపు సినిమాలలో నటిస్తూనే సౌండ్ ఇంజనీర్గా అనేక సినిమాలకు శబ్దగ్రహణం చేశాడు. ఇతడు ముక్కామల, ఎన్టీఆర్, జగ్గయ్య, కేవీఎస్ శర్మ మొదలైన వారితో కలిసి నవజ్యోతి సమితి అనే నాటక సంస్థ ద్వారా అనేక నాటకాలను ప్రదర్శించాడు. బెజవాడ రాజారత్నం తెలుగు సినిమా నటి, తొలి నేపథ్య గాయని. ఈమె పాటలు పాడటమే కాకుండా పలు చిత్రాలలో కూడా నటించారు. తర్వాత లంకా కామేశ్వరరావుతో కలిసి పాడిన పాటలు రికార్డులుగా విడుదలై గాయనిగా మంచి పేరు తీసుకువచ్చాయి. రుక్మిణీ కళ్యాణం, పుండరీక, రాధాకృష్ణ, మీరా వంటి అనేక నాటకాలలో నటించడమే కాకుండా సంగీతం అందించటంలో సహాయం కూడా చేశారు. అప్పట్లో రాజారత్నం పేరుతో ఇద్దరు నటీమణులు ఉండేవారు. ఎవరెవరిని గందరగోళం రాకుండా వాళ్ళిద్దరి ఊర్ల పేర్ల వాళ్ళ ఇద్దరి వాళ్ళ ఊరి పేర్లు తగిలించుకున్నారు. ఒకరు బెజవాడ రాజారత్నం కాగా మరి ఒకరు కాకినాడ రాజారత్నం. వీరిలో కాకినాడ రాజారత్నం ప్రౌఢ పాత్రలు వేస్తే బెజవాడ రాజారత్నం యువతి పాత్రలు ధరించేవారు. బెజవాడ రాజారత్నం గాయని, కానీ కాకినాడ రాజారత్నం గాయని కాదు. ఇక ఇతర పాత్రల్లో పోతన కుమార్తెగా బేబీ వనజ, ఆస్థాన నర్తకిగా సామ్రాజ్యం హేమలత, టంగుటూరి సూర్యకుమారి, బెజవాడ రాజారత్నం తదితరులు. ఇక ఈ చిత్రంలోని పాటలు ఇవి ఈ చిత్రానికి సంబంధించినటువంటి చిత్ర విశేషాలు.